హలో ఎవ్రీవన్, మేమైతే ఇప్పుడు వేణుగోపాల స్వామి గుడికి వచ్చామండి. ఇది పాప వినాశనము, ఆకాశగంగా, వేణుగోపాల స్వామి గుడి, ఈ మూడు కూడా ఒకే రూట్లోనే ఉంటాయండి. తిరుమల నుంచి మనం చూడడానికి వెళ్ళేటప్పుడు మనకు ఫస్ట్ వచ్చేది వేణుగోపాల స్వామి గుడి, తర్వాత ఆకాశగంగా, ఆ తర్వాత పాప వినాశనం వస్తాయండి. ఫస్ట్ మనం పాప వినాశనం దగ్గర నుంచి చూసుకుంటూ వెనక్కైనా రావచ్చు, లేదా ఇక్కడ వేణుగోపాల స్వామి దగ్గర నుంచి చూసుకుంటూ ముందుకైనా వెళ్ళొచ్చు. ఎలా అయినా ఒకటే, ఈ మూడు కూడా ఒకే దారిలోనే వస్తాయి.
మేమైతే ఫస్ట్ పాప వినాశనం నుంచి ఆకాశగంగా, అక్కడి నుంచి వేణుగోపాల స్వామి గుడికి వచ్చామండి. ఇక్కడ వేణుగోపాల స్వామి గుడి యొక్క తోరణం ఉంది.
వెహికల్స్ అన్నీ బయటే పార్కింగ్ చేయాలండి. పార్కింగ్ ఏరియా కూడా కొద్దిగానే ఉంది. ఎక్కువ వెహికల్స్ వస్తే పార్కింగ్ చేయడం అనేది కష్టం. రోడ్ సైడ్ మాత్రమే పార్కింగ్ చేయాల్సి వస్తుంది.
వేణుగోపాల స్వామి అంటే వేరెవరో కాదండి, కృష్ణ పరమాత్మ స్వామి వారే. ఇక్కడ వెంకటేశ్వర స్వామివారితో పాటు కృష్ణ స్వామి వారి గుడి కూడా తిరుమలలో కనిపిస్తుందండి.
నడుచుకుంటూ వచ్చేసామండి. పొద్దునుంచి నడుస్తూనే ఉన్నాము. నడిచి నడిచి అయితే చాలా అయిపోయింది. ఈ షాప్స్ ఇక్కడ స్పెషల్గా ఈ వుడ్ ఐటమ్స్ చాలా బాగున్నాయండి. వెళ్ళిన ప్రతి చోట ఓన్లీ పూలమాలలు, దండలు అవే ఉంటాయి. ఇక్కడ వుడ్ ఐటమ్స్ నాకు చాలా బాగా కనిపించాయి. వెళ్ళే దారైతే అంత బ్రాడ్గా లేదండి, కొంచెం చిన్నగానే ఉంది. అక్కడక్కడ కనిపించే ఈ టాయ్స్, ఈ జీప్ అయితే చాలా బాగుందండి చూడ్డానికి. మేము దగ్గరికి వెళ్ళామండి. దగ్గరికి వెళ్ళగానే అక్కడ గుడికి వెళ్ళాలంటే టికెట్ తీసుకోవాలన్నారు. ఎంట్రీ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాము. ఇది వేణుగోపాల స్వామి గుడి అండి. గుడికి క్యూ లైన్ అయితే ఏం లేదు. మేము వచ్చినప్పుడు ఫ్రీగానే ఉంది గుడి. వెంటనే దర్శనం చేసుకొని వెళ్ళేలాగా ఉంది. రష్ కూడా ఏం లేదండి. దగ్గరలోనే ఉంది కాబట్టి వచ్చిన వాళ్ళందరూ కూడా దర్శనం చేసుకుని వెంటనే వెళ్ళిపోతున్నారు కాబట్టి రష్ లేదు. ఇక్కడ ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉందండి. మేము ఫస్ట్ అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుందామనేసి వెళ్తున్నాము. ఆంజనేయ స్వామి వారు చెట్టు దగ్గర ఒక విగ్రహం లాగా పెట్టేశారు. ఇదేనండి, మేము కూడా దర్శనం చేసుకుని వెళ్ళాము. ఇక్కడ నుంచి వేణుగోపాల స్వామి గుడికి చూడడానికి వెళ్ళాము. గుడిలో దర్శనం చేసుకుని ఇలా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చాక నాకు ఇక్కడ బ్యాంగిల్స్ అనేవి చాలా అంటే చాలా రీజనబుల్గా కనిపించాయండి. 100కి 4 అని అమ్ముతున్నారు. నేను తీసుకుంటుంటే 5 కూడా ఇస్తాము తీసుకోండి అని చెప్పారు. ఇక్కడ బ్రాడ్గా ఉన్న గాజు బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. మనం జీన్స్ మీదకి కానీ చూడిదార్ మీదకి కానీ ఒక్క బ్యాంగిల్ వేసుకున్నా కూడా చాలా బాగా కనిపిస్తాయి చేతికి. బ్యాంగిల్స్తో స్టోన్స్ అన్నీ సెట్ చేసి ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా ఉన్నాయి. నేనైతే చాలానే షాపింగ్ చేశాను ఇక్కడ.
నాకు నచ్చినవన్నీ తీసుకున్నానండి.
అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఈ గోకులంలో రాధాకృష్ణులకు సంబంధించిన ఈ డ్రెస్సులన్నీ కనిపించాయండి. చాలా అంటే చాలా ముద్దుగా ఉన్నాయి. వేస్తే పిల్లలు చాలా అంటే చాలా అందంగా కనిపిస్తారు. నేను కూడా ఒక సెట్ తీసుకొని అక్కడి నుంచి బయలుదేరాం. బాయ్.